Welcome to my channel. ఇగోండి, నేను ఇప్పుడు కోడిగుడ్డు పొరుటు వేస్తున్నాను. అది ఎలాగంటే చూపిస్తాను మీకు. కావాల్సినవి ఇది తోటకూర, కోడిగుడ్లు ఒక 5 తీసుకున్నాను, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా అల్లం ముక్క, 4 వెల్లుల్లి. ఇవన్నీ మనం కూర ప్రిపేర్ చేసుకునేటప్పుడు చూపిస్తాం మీకు. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకో. కోడిగుడ్డు పొరుటు అన్నాను కదా, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు మటనే సాల్ట్ను పసుపు వేసుకున్నాం. మనకు సరిపడా సాల్ట్. ఉల్లిపాయ చూపించే కదా మీకు, ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి ఆన్లైన్లో కానీ షాపింగ్ మాల్లో కానీ దొరుకుతున్నాయి. నేను కొన్నప్పుడైతే ఇది కొని 40 సంవత్సరాలు అవుతుంది. బెంగళూరు నుంచి మా ఫ్రెండ్ ఒకళ్ళు తెచ్చిపెట్టారు. అప్పుడు ఎంత అనుకుంటున్నారు? 20 రూపాయలు. అలాగే ఇప్పుడు మనం కరివేపాకు ఇవన్నీ వేసేద్దాం. మనం గుడ్లు వేసుకునేటప్పుడు ఇగోండి ఇలా సాల్ట్ వాటర్లో నానబెట్టాలి. ఒక 10 నిమిషాలు అలా ఉన్నాయి అనుకోండి, దానిలో ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుంది. అప్పుడు మనం వాడుకోవాలి. ఎప్పుడైనా సరే అండి, శుభ్రంగా కడిగి గుడ్లని వాడుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గినవి. ఇప్పుడు వచ్చి మనం తోటకూర వేసేద్దాం. ఇదిగోండి, శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న తోటకూర కాడలతో సహా వేసేస్తున్నాం. ఇలా ఉల్లిపాయలతో పాటు తోటకూర కూడా మగ్గనిద్దాం. బాగా మగ్గాలి. తోటకూర కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గినాక మనం ఆ గుడ్లను యాడ్ చేసుకుందాం. కారం అవన్నీ సరిపడా చూసుకొని మూత పెట్టేస్తున్నాను. ఇలా తోటకూర కూడా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. పచ్చిమిరపకాయ ఎక్కువ వేసాం కదా, కాబట్టి కొద్దిగా కూర తిన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి మీరు కూడా. ఇదిగోండి 5 గుడ్లు అన్నాను కదా. ఇప్పుడైతే మనం గుడ్లు యాడ్ చేద్దాము. ఆయిల్లో పెట్టుకొని వేసుకుందాం. తోటకూర కోడిగుడ్డు పొరుటు ఏంటి అనుకుంటున్నారా? బాగుంటుందండి, చూడండి. ఇలా 2 నిమిషాలు ఆగి తిప్పుకుందాం. అంటే ఇదంతా కొంచెం గట్టి పడిన తర్వాత ఇదిగోండి ఇలా అయిపోద్ది.
కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ కోడిగుడ్డు అవన్నీ ప్రోటీనే కదా, ఆయిల్ తక్కువగా వాడుకుంటే మంచిది. కొత్తిమీరతో కోడిగుడ్డు పొరుటిని అలంకరించుకుందాం. ఓకేనా అండి? చూసారండి కోడిగుడ్డు పొరుటు ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను దీన్ని చపాతీలోకి వాడుతున్నాను, చూపిస్తా చపాతీ కూడా. ఓకేనా? చాలా బాగుంటుందండి, మీరు ఏం ఆలోచన చేయొద్దు. ఇలా చేసుకో, ఎక్కువ తోటకూర కాకపోయినా కొంచెం వేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. స్టవ్ అయితే ఆపేస్తున్నాను నేను.
సో అమ్మమ్మ తోటకూర ఎగ్ పర్క్ చేశారు కదండి. నేనైతే ఇప్పుడు తాతయ్యకి చపాతీతో పాటు తోటకూర ఎగ్ పొట్టుని పెట్టాను. తాతయ్య టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. ఎలా ఉంది తాతయ్య?
బాగుంది.
సో మీరు కూడా ట్రై చేయండి. తోటకూర తిన్నోళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి.
బాగుందమ్మా.
ఓకే తాతయ్య. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care.